Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట వార్డులోని మార్కెట్ ఆవరణలో మాజీ కోఆప్షన్ సభ్యుడు మహమ్మద్ రఫీయుద్దీన్ ఆధ్వర్యంలో రంగవల్లుల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి లచ్చపేట మాజీ ఎంపీటీసీ సభ్యురాలు శోభ, ప్రభుత్వ జూనియర్ కాలేజీ లెక్చరర్లు సంతోషి, జ్యోతిలు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. పోటీల్లో దాదాపుగా నలభై ఏడు మంది మహిళలు పాల్గొనగా ప్రతిభ కనబరిచిన ముగ్గురికి దుబ్బాక ఎస్ఐ గంగరాజు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎస్ఐ మహిళలు తమ నైపుణ్యాన్ని అద్భుతమైన ఆకృతులతో రంగవల్లులు ప్రదర్శించడం ఆనందదాయకమన్నారు. సంక్రాంతి సెలవు దినాల్లో ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లలు తగిన జాగ్రత్తలు పాటించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఎవరూ కూడా చైనా మాంజా దారాన్ని ఉపయోగించి గాలిపటాలు ఎగరవేయొద్దని, సాధారణ దారంతో గాలిపటాలు ఎగరవేయాలని సూచించాలన్నారు. సరదా కోసం ఈతకు పిల్లల్ని పంపించొద్దని ఆయన సూచించారు. అందరూ ఆనందోత్సాహాల నడుమ సంక్రాంతి పండుగను జరుపుకోవాలని కోరారు. కార్యక్రమంలో శివ, మోహన్, వసీం, అన్వర్, వహీద్, కళ్యాణ్ దీపక్, సంతోష్లతో పాటు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన యొక్క సంప్రదాయాన్ని ఇంత చక్కగా అందరూ ఒక మంచి వాతావరణంలో రంగవల్లుల కార్యక్రమాన్ని నిర్వహించడం, దానికి అందరూ కూడా ఉత్సాహంగా హాజరయ్యి ఇన్ని ఎక్కువ సంఖ్యలో ముగ్గులు వేయడానికి పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ వాతావరణమే ఒక మంచి పండగ వాతావరణం అనేది ఏర్పడ్డది. ఇది చాలా హ్యాపీ. అదేవిధంగా మన ఇందాక సార్ చెప్పినట్టుగా కాంపిటీషన్ అంటేనే అది కాంపిటీషన్ కాబట్టి ఎవరో ఒకరే విన్నర్ అనేది ఉంటుంది. ఆ విన్నర్లు one two three first second third తీసినట్టున్నారు. వారికి ముందుగా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఈరోజు పార్టిసిపేట్ చేసినటువంటి అందరికీ కూడా పార్టిసిపేట్ చేయడం కూడా ఒక గొప్ప విషయమే. వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఈ సంక్రాంతి సందర్భంగా కైట్స్ ఎగరేయడం అనేది జరుగుతుంటుంది. దాని విషయంలో పిల్లలు ఏదైనా చైనా మాంజా కానీ అట్లాంటిది ఏదైనా వాడినట్లయితే అది క్రిమినల్ కేసులు చేయబడతాయి. కాబట్టి పిల్లలకు కొనిచ్చే ముందు మనం అది చైనా మాంజానా మరి సాధారణమైన దారమా అనేది ఒకసారి గమనించి మీరు వాళ్ళకు గైడ్ చేయాలి.